నాభాయ స్వాహ, దామోదరాయ స్వాహ, సంకర్షణాయ స్వాహ, వాసుదేవాయ స్వాహ, ప్రద్యుమ్నాయ స్వాహ, అనిరుద్ధాయ స్వాహ, పురుషోత్తమాయ స్వాహ, అధోక్షజాయ స్వాహ, నారసింహాయ స్వాహ, అచ్యుతాయ స్వాహ. రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. నమస్కారం చేసుకొని అక్షంతల్ని ఆ రాళ్ళ మీద ముందుండే రాయి మీద వేసి నమస్కారం చేసుకొని ఇలా దోశలు పట్టుకోండి. కొంచెం వంగినట్టు చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. కింద భూమిని తాకి నమస్కారం చేస్తూ కూర్చుని అట్లే కూర్చుని 2 నిమిషాలు. ఇప్పుడు మీరు ఇటుపక్క కూర్చోండి సార్, ఆయన పట్టుకుంటారు. సార్వభౌమాయ మంగళం నీరాజనం దర్శయామి. స్వామి చూపిస్తాను. రక్షాం ధారయామి నమస్కరోమి శ్రీమద్రమారమణ గోవింద గోవింద. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి నమస్కరోమి. రాజాధిరాజాయ ప్రసయ్యదాహినే నమో నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ కామకామాయ మహ్యము కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్త్వం షట్కారస్త్వమింద్రస్త్వం.
కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం.
అపరంజి తరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం గుడి దాటి చెంపకి చుక్కని పెట్టి పాదాలకి పారణి పూసి చేతికి గాజులు వేసి కస్తూరి నుదుట దిద్ది ముత్యానికి ముస్తాబే చేసి మా హృదయాలను బోయిలుగా మలచిన ఈ పల్లకిలో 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 పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
ఓకే, ఇప్పుడు నువ్వేమా ఇద్దరు చూడండి.
ఎవరో వీరెవరో కలవని ఇరు ప్రేమికులా, ఎవరో వీరెవరో విడిపోని యాత్రికులా, వీరిదారొకటే మరి దిక్కులే వేరులే ఊపిరొకటేలే, ఒక్క శ్వాసల నిశ్వాసల అటాడే విదే ఇద ఇద పదే పదే కలవడం ఎలా ఎలా కల రసే ఉందా రసే ఉందా. ఎవరో వీరెవరో కలవని ఇరు ప్రేమికులా, ఎవరో వీరెవరో విడిపోని యాత్రికులా.
ఖాళీ ఖాళీగున్న ఉత్తరమేదో నాతో ఏదో కథ చెప్పాలంటుందే.
ఏ గూఢచారో గాఢంగా నన్నే వెంటాడెను ఎందుకు ఏమో.
కాలం మంచు గత్తి గుండెల్లోకొచ్చే గాయం లేదు గాని దాడితోడచ్చే.
మాయే ఎవరి రాడా ఎదురే తెలియకని తహతహ పెరిగే.
నిజమో భ్రమో
బాగుంది అతనే
కలతో కలో
కలవని గుర్తులే.
ఏదో జన్మ బాధే ప్రేమై రాదే రాతలే. దోబూచులే.
ఏ గూఢచారో గాఢంగా నన్నే వెంటాడెను ఎందుకు ఏమో. మాయే ఎవరి రాడా ఎదురే తెలియకని తహతహ పెరిగే. ఎవరో వీరెవరో కలవనీరు ప్రేమికులా, ఎవరో వీరెవరో విడిపోని యాత్రికులా. సూర్యకాంతి పడి మెరిసే అరవిందమీ వదనం, వేల మెరుపులొకసారి మెరిసేటి ద్విగుణ తేజం, కోటి చంద్రుల చల్లదనాలు చిందే కనులు సర్వలోకముల పూజలు పొందే సిరిపాదాలు. సీతామనోభిరామ.
మనసిచ్చిన మారాజే మనువాడిన శుభవేళ మరుమల్లె బుగ్గలు సిగ్గు సింధూరమాయనే. కలలిచ్చే పల్లకిలో కదిలొచ్చే దేవతల మా ఇంటి దీపమై మా వదినమ్మ వచ్చెనే. అన్నయ్య మనసు తోటలో పారిజాతమై అనురాగ పరిమళాలే.